Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. అయితే ఈరోజు వచ్చేసి కొద్దిగా గార్డెన్లోకి అయితే వచ్చాము. టెడ్డమ్మ రాక్షసత్వం అంతా ఈ టెంకాయ మీద చూపిస్తుంది అనమాట. అసలైతే దాన్ని ఎలాగైనా నేను ఈరోజు ఎలాగైనా తీయాలమ్మా అని చెప్పి దాన్ని చేస్తూ ఉంది. టెంకాయ తీయాలంట, టెంకాయ పీచంతా తీసి నేను టెంకాయ తీయాలి దాంట్లో నుంచి ఎట్లాగైనా కూడాను అని చెప్పి దాన్ని తీయడమేమో కానీ దానికి ఏదన్నా ప్రాణం ఉంటే చచ్చిపోయేది అనిపించింది. అంతగా కొట్టి కొట్టి దాన్ని తనతో రాదు పాప రాదు పాప అని చెప్తూ ఉన్నా కూడా వింటారా పిల్లలు? వినరుగా. ఇంకా కొడుతూనే ఉందనమాట. సరే క్యూట్ ఉంది అని చెప్పి నేను కూడా వీడియో తీశాను. అయితే ఈరోజు వీడియో హార్వెస్ట్ కానీ ఏం లేదండి, జస్ట్ ఒక నార్మల్గా చూద్దాము అన్నట్లుగా గార్డెన్కి అయితే వచ్చానమాట. ఏంటో లాస్ట్ వీకు హార్వెస్ట్ బాగా వచ్చింది అని చెప్పి కొద్దిగా హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే ఏంటో అంత హార్వెస్ట్ అయితే లేదు. చిక్కుడు పాదులు కూడా అంటే నేను వేయడమే మీకు తెలుసు కదా, ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళైతే తెలుసు. వేయడమే సీడ్ అనేది ఒక వన్ మంత్ లేట్ అయిపోయింది. అందువల్ల నేను అప్పుడే చెప్పాను కదా, కొద్దిగా హార్వెస్ట్ అనేది వస్తుందో రాదో చూడాలి, ఏదైనా ఫస్ట్ ఫెయిల్ అయితేనే కదా తర్వాత సక్సెస్ అనేది వస్తుంది. సరే ఇప్పుడైతే కొద్దిగా సీడ్స్ అయితే పెడదాము అనుకుంటున్నాను సమ్మర్కి. ఏం లేదు, ఆల్రెడీ దోసపాదు ఉంది, బెండకాయలు ఉన్నాయి, అలాగే వంకాయ వంకాయ చెట్లు వేస్తున్నాను కదా అవి వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బీరపాదు, అన్ని బీరపాదులు ఉన్నాయి కదండి ఫస్ట్లో అయితే, ఇవన్నీ ఎందుకని చెప్పి పీకేశాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక్క బీరపాదుకి ఉందన్నమాట, ఒకే ఒక్క బీరపాదు ఉంది, అది కూడా ఏదో ముక్కి మూలిగి కాస్తూ ఉందన్నమాట, చూడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో వేసుకునే సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్మోస్ట్ అయితే ఉన్నాయండి. చిక్కుడు పాదులు మనకి ఇంకొక టూ మంత్స్ వరకు చక్కగా కాస్తాయంట. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ వంగపాదులు ఓకే, వంగపాదులు పెట్టేశాము. పోతే ఈ మిరపనారు ఉంది కదా, మిరపనారు కూడా వేసున్నాను, అంటే మన మిద్దె పైన అయితే వేసున్నాను. అవి తీసుకొచ్చి ఇక్కడైతే ప్లాంట్ చేయాలి, అది చేయాలి. అంటే ఈరోజు ఏం వారము, ఈ వీడియో తీసింది వచ్చేసి గురువారం రోజు తీసాను అనమాట. గురువారం తీసాను, అంటే ఈరోజు తీసాను. మీకు ఫ్రైడేకి, ఫ్రైడే కాదు సాటర్డే అప్లోడ్ చేస్తాను. అంటే మీకు చెప్పాను కదా ముందుగానే, సాటర్డే కానీ సండే కానీ గార్డెన్ వీడియో అనేది ఒకటైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అంటే డైలీ కుకింగ్ అలా కాకుండా కొద్దిగా వ్లాగ్ టైప్లో ఉంటే మీ అందరికీ కూడా చూసేదానికి కొద్దిగా బోరింగ్గా లేకుండా ఇంకొద్దిగా వీడియోస్ అనేవి కొద్దిగా పుష్ అవుతాయి అని అనిపించింది. అందుకే కొద్దిగా కంటెంట్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉన్నాను నా మైండ్ సెట్కి నేను. అంటే మరీ వ్లాగ్స్ అంటే అంత ఓపెన్గా నేను చేయలేనండి. మీరు చూస్తూ ఉండుంటారు కదా, కెమెరా ముందుకు రావడానికి నాకైతే దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ మంత్స్ పట్టింది, టెన్ మంత్స్ పట్టింది నాకు. దట్టు ఇప్పుడు ఏంటంటే తీస్తూ ఉంటే ఏదో నాకు ఇబ్బందిగా అనిపిస్తూ ఉందన్నమాట కెమెరా ముందు కనిపిస్తున్నా కూడా. అందుకనే చాలాసార్లు చూసి మాట్లాడదామన్నా కూడా అసలు నా వల్ల అవ్వట్లేదు. సో అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అందుకనేసి కొద్ది కొద్దిగా అంటే మీకు నచ్చేలాగా, నాకు కొద్దిగా ఇబ్బంది అయినా కూడా మీకు నచ్చేలాగా అయితే ట్రై చేస్తూ ఉన్నాను. అంటే మరీ అంత ఓపెన్ అవ్వలేనండి, మీరైతే ఏమనుకోకండి. నాకు ఫస్ట్ నుంచి కూడా అంత ఓపెన్గా మాట్లాడే అంత లేదు. సో అందుకనేసి నాకు ఇప్పుడు ఏదో ఇంక అందరూ చూస్తున్నారు, మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఉండేది సోషల్ మీడియాలో, మనం ఏ తప్పు చేసినా కూడా మనం ఇంట్లో అయితే ఎట్లా కొట్లా జరిగిపోతుంది, కానీ ఇది ఇంకా వేరే దారిలో వెళ్తే కొంచెం కష్టం కదా. సో అందుకనేసి ఆచితూచి అయితే వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాను. ఈ సీజన్కి సంబంధించి అయితే బెండకాయలు ఉన్నాయండి. బెండ చెట్లు బాగానే ఉన్నాయి. అంటే ఊరి నుంచి తెచ్చిపెట్టిన సీడు, నెక్స్ట్ మనం చెన్నైలో కొనిపెట్టిన సీడు, ఇవి రెండు ఓకే బాగానే ఉన్నాయి చెట్లు. అలాగే వంగపాదులు కూడా ఒక ఐదారు చెట్లు వరకు వేసున్నాను. అలాగే మిరపనారు వేసున్నాను, ఇక్కడ తెచ్చి ట్రాన్స్ప్లాంట్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బీరకాయలు అయితే ఇంకా రాలేదండి, అవే ఉన్నాయి. ఒక మూడు కాయలు నాలుగు కాయలు వచ్చాయి కదా లాస్ట్ వీక్లో. ఒక రెండు కాయలేమో హార్వెస్ట్ చేసాము కదా, ఇప్పుడు ఇంకొకటి అయితే ఉందన్నమాట. అది కూడా చూడాలి, పెద్దగా సరిగ్గా అయితే రావట్లేదు. సీజన్ నేను వేసిన సీజన్ అనేది దానికి కరెక్ట్ కాదేమో. ఇంకా చిక్కుడు పాదులు వచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా పూత అనేది స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. అంటే అవి మళ్ళీ పూత వచ్చి కాయ వచ్చి ఒక టూ వీక్స్ వరకు పట్టొచ్చు నాకు తెలిసి. ఇంకా మనకి ఈ సుండకాయలు అని చెప్పాను కదా, ఆ చెట్టు కూడా అయితే చక్కగా వచ్చేస్తూ ఉంది. ఇదిగోండి, నేను అన్నీ కింద వేసేసాను, కానీ వంగపాదుల్ని ఇంకొక నాలుగు రెండు రెండు చెట్లనైతే ఆ కుండీలోనే ఉంచాను అనమాట. ఎందుకంటే ఒక చెట్టు అయితే తీసుకొని వచ్చి మన మిద్దె పైన అయితే వేద్దాము అని అనుకుంటున్నాను, కానీ చూడాలి. అంటే ఒక చెట్టు వచ్చేసి మన టెర్రస్ మీద వేద్దాము ఎలా వస్తాయి అని అనేది చూద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పాయి చెట్టుకి చక్కగా పువ్వు వస్తూ ఉందన్నమాట, ఫ్లవరింగ్. అయితే ఈ ఫ్లవర్స్ చూసారా, నేను ఇన్ని రోజుల నుంచి గమనించలేదండి. ఈ ఫ్లవర్స్ రీసెంట్గా సన్నజాజులకు సంబంధించి ఒక వీడియో అయితే పెట్టాను కదా నేను, అవి చూసినా కూడా నాకు ఈ చెట్టుకి ఏంటక్క సన్నజాజులు వచ్చాయి అని అడుగుతున్నాను. అంటే అట్లా ఉన్నాయన్నమాట. పప్ నేను ఎప్పుడు కూడా పప్పాయి పండుకి ఫ్లవరింగ్ అని అనేది ఒక గుంపులు గుంపులుగా వస్తుంది అని అట్లా చూసున్నాను, కానీ ఇది వచ్చేసి సన్నజాజులు టైప్లో ఉందన్నమాట ఫ్లవరింగ్ అనేది. చాలా కొత్తగా అనిపించింది, ఏమో నేనే చూడలేదేమో. అయితే ఇంకా గార్డెన్ వీడియో అయిపోయిన తర్వాత, వీడియో అంటే ఏం లేదు, జస్ట్ అలా వెళ్ళి చూసుకున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అని అనేసి. ఆ కలుపు అంతా మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ నీట్గా చేయాలి సాటర్డే కానీ మళ్ళీ రేపు ఫ్రైడే, రేపు వెళ్ళను, అదే ఫ్రైడే రోజు వెళ్ళను, సాటర్డే వెళ్ళి కొద్దిగా అయితే క్లీన్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. చూడాలి ఎట్లా ఉంటుంది సాటర్డేకి ప్లాన్ ఎలా ఉంది ఏంటి అని అనేసి. ఏంటంటే ఎలా అయిపోయిందంటే ఇప్పుడు గుప్పెడు ఆదాయం లేదు క్షణం తీరిక లేదు అన్నట్లు అయిపోయిందనమాట. ఏం లేదండి, మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్కి అలా లేస్తే పిల్లలంతా వెళ్ళిపోయి చక్కగా పనంతా అయ్యేసరికి ఈవినింగ్ అయిపో ఈవినింగ్ కాదు ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. దాని తర్వాత వీడియో పని ఉంటుంది, యూట్యూబ్ పని ఉంటుంది. యూట్యూబ్ పని ఏముంటుంది అని అనుకోవచ్చు, క్షణం తీరిక లేదు రూపాయి ఆదాయం లేదన్నట్లు అయిపోయిందనమాట. అయితే ఫైనల్గా ఏం చేశానంటే ఇంకా ఇవన్నీ చెప్పుకున్నా మనకి టైం వచ్చేంత వరకు మనం ఏం చేయలేంలే కానీ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది కదా, గార్డెన్ వీడియో అయితే కొద్దిగా చేసుకునేసి పక్కనే పార్క్ ఉందనమాట. ఇంకా చలికాలం అంతా నేను పోలేదండి వాకింగ్కి, నార్మల్గా అయితే వాకింగ్ పోతానమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా సమ్మర్ వస్తూ ఉంది కదా లైట్గా, ఇంకా వెళ్దాము అని చెప్పి ఈరోజైతే కొద్దిగా స్టార్ట్ అయ్యాను, బట్ చేయలేదు, వచ్చేసాను. అంటే సంజనాకి స్కూలు సిక్స్ వరకు ఉంటుంది, నైన్త్ కదా, కొద్దిగా టెన్త్ పోర్షన్ అనేది కొద్దిగా స్టార్ట్ చేస్తూ ఉన్నట్టున్నారు. సో అందుకని వచ్చేసరికి కొద్దిగా సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోతూ ఉంది. ఇంకా ఆ టైంలో నాకు ఇల్లు వదిలి రావడానికి కుదరటం లేదనమాట. సో అందుకని ఏదో ఒక టైం అయితే కుదుర్చుకొని వాకింగ్ అయితే మళ్ళీ చేసుకోవాలి. వాకింగ్ చేయడం వల్ల చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బ్లడ్ సర్క్యులేషన్ కానీ, అంటే సన్నగా ఉన్నారు కదా ఎందుకు అని అనుకోవచ్చు, కానీ సన్నం విషయం కాదండి ఇక్కడ, బాడీ విషయం కాదు, మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే ఉందో అది చక్కగా పనిచేస్తూ ఉందన్నమాట వాకింగ్ వల్ల. అందువల్ల చాలామంది బీపీ పేషెంట్లకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ వాకింగ్ అనేది చాలా మంచి మెడిసిన్ అండి నాకు తెలిసినంత వరకు. అందువల్ల కొద్దిగా ఇంక నుంచి అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుంది. ఇక్కడ చూసారా చేపలు ఎన్ని ఉన్నాయో, బొరుగులు వేస్తే చక్కగా వచ్చి తినేస్తూ ఉన్నాయన్నమాట. ఒక వైట్ ఫిష్ ఒక ఐదారు ఉన్నాయి, అసలు భలే తిరుగుతాయి, ఎంత పెద్ద మోచ ఎంత పొడవు ఉంటాయి అన్నమాట అవి. చాలా బాగుంటాయి అసలు, వ్యూ కూడా చాలా బాగుంటుంది మా ఇంటి దగ్గర ఉండే పార్కు. ఇకైతే ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియో వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వ్లాగ్ కనుక నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.